హాయ్ అందరికీ, ఈరోజు మన వీడియోలో అయితే దోసకాయ ఎండు రొయ్యలు కర్రీ చేద్దాం. దానికోసం నేను దోసకాయ తీసుకుంటున్నాను. అలాగే ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే టమోటాలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఈ ఎండు రొయ్యల్ని తలా తోక తీసేసి క్లీన్ చేసి ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకొని 1 గ్లాస్ వరకు వాటర్ బాయిల్ చేసి ఈ ఎండు రొయ్యల్ని యాడ్ చేసి ఒక 5 నిమిషాలు నానబెట్టి పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే బౌల్లోకి వాటర్ తీసుకొని ఈ నిమ్మ సైజ్ అంత చింతపండుని యాడ్ చేసి నానబెట్టుకుంటున్నాను. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులోకి హాఫ్ స్పూన్ జీలకర్ర యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులోకి ఆనియన్స్ కూడా యాడ్ చేసేస్తున్నాను. అలాగే ఇందులోకి 1 పచ్చిమిర్చి కూడా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేద్దాం. ఇందులోకి పసుపు కూడా హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసి మిక్స్ చేసుకున్నాను. అలాగే ఇందులోకి దోసకాయ ముక్కలు కూడా వేసి మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడైతే ఇందులోకి 1 స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అది కూడా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకొని ఇప్పుడైతే కడిగి పక్కన పెట్టుకున్న ఈ ఎండు రొయ్యలను కూడా యాడ్ చేసేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ మిక్స్ చేసుకొని టమాటో ముక్కలను కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే ఇవి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. మగ్గిపోయిన వీటిలోకి అయితే ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ కారాన్ని యాడ్ చేసుకుందాం. కారం కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఒక్క నిమిషం దీన్ని కర్రీని ముక్కలు కారం పట్టేంత వరకు ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం మూత పెట్టేసి.
మగ్గిపోయింది. ఇందులోకి అయితే చింతపండు రసాన్ని 1 కప్పు వరకు నేను యాడ్ చేస్తున్నాను. ఇట్లా ఒకసారి కలుపుకుందాం. ఇంతకుముందు అయితే నేను ఎవరైనా నాకంటే బెటర్ ఉన్న వాళ్ళని చూసినప్పుడు వీళ్ళకేమి ఏ ప్రాబ్లమ్స్ లేవు, వీళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, వీళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేవు అని అనుకునేదాన్ని. ఇప్పుడైతే నేను రియలైజ్ అయ్యాను, ఎవరికైనా ఎవరి స్థాయిలో వాళ్ళకైనా ఎంతలో వాళ్ళకైనా ఎవరికి ఉండే ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. వాళ్ళు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి ఇలాగే అని అనుకోవాలి తప్పితే వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ లేవని అనుకోకూడదు. నేనైతే రియలైజ్ అయ్యాను, సీతకుండే బాధలు సీతకుంటాయి, పీతకుండే బాధలు పీతకుంటాయి. సీతకు బాధలు ఉన్నాయని పీతకు బాధలు లేవని అసలు అనుకోనే అనుకోకూడదు. ఎవరి స్థాయిలో వాళ్ళకి ఆ బాధలు ఉంటాయని అనుకోవాలి. అలాగే ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే.